Thank you sir.
ఇక్కడ Jindal power company vice chairman వచ్చుండారు. వాళ్ళు కూడా మ్యాక్సిమం వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్లో ఇన్స్టిట్యూషన్కి ప్రమోట్ చేస్తున్నారు. రెడ్డి ల్యాబ్స్ కూడా రిక్రూట్మెంట్లో వాళ్ళు కూడా హెల్ప్ చేసినట్టు ఇప్పుడు దాంట్లో చదివాను నేను. ఏదేమైనా ఆ దివ్యాంగుల పిల్లల్ని తల్లిదండ్రులు పెంచడమే కష్టం. అటువంటిది మీరు ఒడిలో పెట్టుకొని వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళని ట్రాక్లో పెట్టేదానికి మీరు చేసే కృషి, ఇక్కడ ఉండే టీచర్స్ కానీ ఇన్స్ట్రక్టర్స్ కానీ ఇవన్నీ మిమ్మల్ని మీ సేవలు మాటల్లో చెప్పలేం. మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నాకు ఇప్పుడు మీ డైరెక్టర్ చెప్పారు, ఒక రైల్వే ట్రాక్కి అండర్ గ్రౌండ్ పాత్ ఉంటే మాకు అడ్వాంటేజ్ అని చెప్పి చెప్పారు. దాన్ని కూడా ప్రయత్నం చేస్తాం. ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఇక్కడికి వచ్చినాయి అంటే because ఆనాటి ఉపరాష్ట్రపతి, ఆనాటి కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు గారు, వెంకయ్యనాయుడు గారు చేసిన కృషి. సో మేము ఒక మాట నేను చెప్పేది ఏంటంటే, మీకు ఏది కావాలన్నా, మేము మా సైడ్ నుంచి సపోర్ట్ కావాలన్నప్పుడు మాకు చెప్పండి. ఇంకేదైనా ఒక జిందాలే కాకుండా ఇంకేదైనా ఒకటి రెండు కంపెనీస్ చేత కూడా మిమ్మల్ని ప్రమోట్ చేయించడానికి ప్రయత్నం చేస్తాం.
అసలు నీళ్ళ అమ్మాయి ఇంక దేనికి పనికిరాదు, బెడ్ మీదే ఉండాలి అన్నారు. కానీ ఆ భవిత సెంటర్కి తీసుకొని వెళ్ళడం వల్ల ఈరోజు పాప నడుస్తుంది. చాలా అసలు మేము నిజంగా అయిపోయింది. ఇంకా పాప వచ్చి పాపకి మాట్లాడడం కూడా నేర్పించారు. ఇప్పుడు చాలా బెటర్.
శుభమస్తులో ఆనందపరిచే పండుగలు, ఆశ్చర్యపరిచే బహుమతులు, అమోఘమైన ఆఫర్లు, డిజైన్లు. శుభమస్తులో క్రిస్మస్, సంక్రాంతి పండుగలకు అదృష్టమే అదృష్టం. వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది ప్రతిరోజు జరిగే డ్రాలో రోజుకో స్కూటర్, బంపర్ డ్రాలో రెండు స్విఫ్ట్ డిజైర్ కార్లు గెలుచుకునే అవకాశం. రెండు లైట్ వెయిట్ పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై, రెండు పోచంపల్లి శారీస్ పన్నెండు వందలు, మూడు మెన్స్ ఇంపోర్టెడ్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు మెన్స్ ఫార్మల్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు అరవింద్ జోడి ప్యాక్స్ వెయ్యి రూపాయలు, మూడు డిజైనర్ ప్లాజో సెట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. Shubhamastu shopping mall, V R C centre, Nellore.